విధానాలు ఎన్నిటికీ అలవాటు పడటం. కాలేజీల్లో కూడా సప్లై చేస్తున్నారు ఇవాళ. హైదరాబాద్లో అన్ని కాలేజీలు, విశాఖపట్నం కాలేజీలో కూడా ఉంది. చెప్పాలంటే వాస్తవంగా చెప్పాలంటే విశాఖపట్నం కాలేజీల్లో కూడా పిల్లలకి అలవాటు చేస్తున్నారు. ప్రతి కిల్లీ కోర్టులో బడ్డీల్లో గంజాయి అమ్మాయి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కంట్రోల్ చేయడం కోసం మరి అందరూ కూడా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. దానికి అందరూ కూడా సమాజం కోసం అందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ ద్వారా అందరికీ మనం చేస్తాను. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో రోజు రోజు కూడా నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది. చదువుకున్న వాళ్ళు అంత ఏం చేయాలో అర్థం కాక తప్పుడు దారులు వెళ్తున్నారు. చెప్పు జగన్ రెడ్డి, ఈ 4 సంవత్సరాల్లో ఎంతమందికి ఉద్యోగాలు చెప్పు, పబ్లిక్ చెప్పు. ఎందుకు చెప్పలేకపోతున్నాం? మేము చాలాసార్లు అడిగాం, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు అంటే చేపల దుకాణాలు ఇచ్చాను, మటన్ దుకాణాలు ఇచ్చాను, బ్రాందీ షాపులు ఉద్యోగాలు ఇచ్చాను. ఇచ్చాను ఉద్యోగాలు. దీని బాధ్యత వహించవలసిన రాష్ట్ర ముఖ్యమంత్రికి బాధ్యత లేదా? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ ద్వారా అందరికీ మనం చేస్తానండి. అంతేకాకుండా మరి ఇవాళ చూసుకుంటే మన ఉమ్మడి విశాఖ కేసులన్నీ చూసుకుంటే, ఉమ్మడి అంటే మరి అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా, జిల్లాలు వేరేవి కదా. అక్కడ అనకాపల్లి జిల్లా, ఇక్కడ విశాఖపట్నం జిల్లా. అలాగే ఉత్తరాంధ్ర తీసుకుంటే మళ్ళీ ఆ జిల్లాలో. ఈ ఉమ్మడి విశాఖ ఈ జిల్లాలో మనం చూసుకుంటే ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి అన్నీ చూసుకుంటే మరి ఎన్ని ఉన్నాయి ఎన్ని లిస్ట్ తెప్పించుకున్నాను నేను. తెప్పించుకుంటే ఒకే ఒక స్టేషన్ ఉందండి, ఇన్ని కేసులు ఉన్నాయని వాళ్ళు చెప్తారు. ఈవేళ ఛార్జ్ షీట్ పెట్టి ఇంకా పెనాల్టీ కానీ లేకపోతే పనిష్మెంట్ కూడా ఇవ్వనటువంటి కేసులు 4,000 కేసులు ఉన్నాయండి. వాయిదాలు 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 వేసుకుని పోవడమే. ఇప్పుడు తెలియదు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు భయం వస్తుంది. ఈ లోపల బెయిల్ తెచ్చుకొని పోతారు. 4 నెలలు 5 నెలలు జైల్లో ఉండడం, బెయిల్ తెచ్చుకొని పోవడం, వాళ్ళకి భయం ఉంటుంది. మళ్ళీ మామూలు స్టార్ట్ చేయడం, మళ్ళీ దొరకడం. దీనికి కారణం ఏంటంటే మొత్తం ఛార్జ్ షీట్లు వేయకుండా పట్టుకున్న కేసులు ఇంకా 6,000 ఉన్నాయండి. ఛార్జ్ షీట్ వేసి 4,000 ఉన్నాయి. కేసులు పట్టుకొని ఛార్జ్ షీట్ కోర్టులో వేయని, కోర్టులో కేసు పెట్టిన ఇంకా 6,000 కేసులు పెండింగ్ ఉన్నాయి. మొత్తం 10,000 కేసులు మన విశాఖపట్నం కోర్టులో పెండింగ్ ఉన్నాయి గంజాయి కేసులు. మొన్న మొన్న ఏం చేశారు, ఆ రోజు 2-3 సార్లు మనంతా.